హాయ్ అండి అందరికీ, వచ్చేసేయండి మరోసారి మన ఇంటి వంటల్లోకి. ఏంటి మళ్ళీ చనగపప్పు అని చూస్తున్నారా? అంత టేస్టీగా ఉంటుందండి ఈ చనగపప్పు, దేంతో కలిపి వండుకున్నా సరే. ఈరోజు నేను టమాటా కలిపి వండుకున్నాను. మామూలుగా అయితే ఆలుగడ్డలు వేస్తాను, క్యాబేజీలో వేస్తాను, ఇంకా రకరకాలుగా మనం ఎలా అంటే అలా చేసుకోవచ్చండి చనగపప్పుని. చివరికి మటన్లో కూడా వేసుకోవచ్చు మనము. అలాంటి చనగపప్పుతో మనము ఈరోజు చిన్న కర్రీ అనమాట. మన దగ్గర ఏమీ లేనప్పుడు ఇలా ఒకటి రెండు అటు ఇటుగా ఉన్నప్పుడు మనం చనగపప్పు కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దానికోసమని కావాల్సినంత చనగపప్పు అలా నానబెట్టేసుకోండి ఒక పావు గంట ముందు. ఎలాగో కుక్కర్లో వేస్తాం కాబట్టి ఎక్కువసేపు నానక్కర్లేదు. అలాగే ఒక ఉల్లిగడ్డ, ఒక టమాటా, పచ్చిమిర్చి ఒక రెండు, అలాగే కరివేపాకు రెడీగా పెట్టుకోండి. ఇక ఇవన్నీ ఉన్నాయంటే అలా వండేసుకోవచ్చు మనం కమ్మని చనగపప్పు కర్రీని. ఇక స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకోండి, సరిపడా ఆయిల్ వేసేసుకోండి. నేనైతే సరిపడా ఆయిల్ వేసేసుకున్నానండి. ఆయిల్ ఎక్కువగానే తింటాను కాబట్టి నేను ఆయిల్ ఎక్కువగానే వేసుకున్నాను. స్టవ్ వెలిగించేసుకోండి. ఆయిల్ వేడెక్కగానే అలా మనం తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తున్నానండి. వెల్లుల్లి కూడా వేసుకుంటున్నాను, అలాగే ఎండుమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవన్నీ కలిపి ముందు తాలింపులో వేసేయండి. అలాగని పోపు కాదండి, ఇది మామూలుగా వేసేసుకుంటున్నాను, తాలింపు దినుసులు అవసరం లేదు. ఇక వెంటనే మనం తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు కాస్త పసుపు కూడా వేసేసి ఆ ఉల్లిపాయలు కాస్త వేగనివ్వండి. కాస్త వేగితే సరిపోతుందండి. ఎలాగో కుక్కర్లో వేస్తున్నాం కాబట్టి ఉడికిపోతాయి. కాస్త వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. ఏ కర్రీలోనైనా సరే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చండి, వేసుకోకూడదు అనేది లేనే లేదు కాబట్టి వేసుకోవచ్చు. కమ్మదనం వచ్చేస్తుంది, హెల్త్కి హెల్త్ కూడా అల్లం వెల్లుల్లి. ఇక అల్లం వెల్లుల్లి వేసుకున్నాక నేను ఒకసారి బాగా కలిపేసుకొని అది బాగా వేగాక మనము తరిగి పెట్టుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి ఇప్పుడు వేసుకుందాము. ఒకటే టమాటా వేసుకుంటున్నానండి, సరిపోతుంది, ఇంకా ఏం అవసరం లేదు. ఆ ఒక టమాటా కూడా వేసేసి అది కాస్త మగ్గితే చాలండి. అది కాస్త మగ్గే వరకు అలా వేపుకోండి. ఒకసారి బాగా కలిపేసుకొని మనం చనగపప్పు నానబెట్టి రెడీగా ఉంచుకున్నాం కదండి, అది వేసేసుకోవడమే. ఇంకా ఇక ఈ టమాటా కాస్త వేగింది, ఉల్లిపాయలు కాస్త వేగాయి అన్నాక మనం అప్పుడు చనగపప్పు వేసుకుందాము. దానికంటే ముందు జీలకర్ర ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. నేను ప్రతి కర్రీలో జీలకర్ర ధనియా పౌడర్ వాడుతూనే ఉంటానండి, మీరు చూస్తూనే ఉన్నారు కదా. అవి కంపల్సరీ నేను నూరి పెట్టుకుంటాను రెడీగా, అది కంపల్సరీ వేస్తాను. ప్రతి కర్రీలో కూడా నేను జీలకర్ర ధనియా పౌడర్ వాడతాను ఏదో ఒక రకంగా. ఇక నానబెట్టుకున్న చనగపప్పు ఏదైతే ఉందో అది వాటర్తో సహా వేసేసుకోండి. కొంచెం ఇది ముద్దలా వస్తే అస్సలు బాగోదండి పప్పు, కాబట్టి కాస్త వాటర్ వేసుకోండి. పప్పుకి కొంచెం ఎక్కువగా వాటర్ వేసేసుకుంటే మనకు ఉడికాక కాస్త వాటర్ వాటర్గా ఉందనుకోండి, కలుపుకొని తినడానికి చాలా ఈజీగా ఉంటుంది, కమ్మగా కూడా ఉంటుంది, చేతికి అంటుకోకుండా ఉంటుంది. ఇక నేను సరిపడా వాటర్తో పాటు వేసేసాను కదండి, ఇంకాస్త వాటర్ కూడా వేసుకున్నాను. అయితే ఇంకో ఇందులో మనం కారం వేసుకోవాలి, అలాగే ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు సరిపడా వేసేసుకుంటున్నాను, అలాగే కారం కూడా చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. నేనైతే బాగానే వేసుకున్నానండి, తిన్నాక కారంగానే ఉంది, కమ్మగా కూడా ఉంది. ఇక కారం కూడా వేసేసి కాస్త వాటర్ కూడా వేసుకున్నానండి నేను.
మీరు కూడా చూసుకుని కాస్త వాటర్ వేసుకోండి. వాటర్గా ఉంటేనే బాగుంటుందని చెప్పాను కదా, ముద్దగా ఉంటే అస్సలు బాగోదు. అన్నీ వేసేసుకున్నామండి. చివరిగా కాస్తంత చిటికెడండి మసాలా పౌడర్ అలా వేసేసుకోండి. ఇది వేయకపోయినా బాగానే ఉంటుంది, కాకపోతే కాస్త వేసుకోండి. నేనైతే చిటికెడు అలా వేసేసుకున్నానండి. చూసారు కదా, కాస్తంత వేసాను. ఇక ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క రెండు విజిల్స్ ఉడికితే చాలండి. ఆల్రెడీ నానబెట్టుకున్నాము, రెండు విజిల్స్ సరిపోతాయి. నేనైతే రెండు విజిల్స్కి దించేసానండి. మీరు చూసుకొని దించేసుకోండి, మరి మెత్తగా అస్సలు అవ్వకూడదండి. ఇక బియ్యం కడిగి రెడీగా పెట్టుకున్నాను. ఇక ఆ విజిల్స్ వచ్చేలోపు నేను టీ పెట్టుకొని తాగేస్తాను. ఈలోపు పప్పు రెడీ అయిపోతుంది. చూడండి, ఫస్ట్ విజిల్ వచ్చేసింది. అలాగే రెండో విజిల్ వరకు నేను ఆగాను. రెండో విజిల్ రాగానే దింపి పక్కన పెట్టేసుకోండి, స్టవ్ మీద ఉంచకండి. ఇక సెకండ్ విజిల్ కూడా రాగానే నేను పక్కన పెట్టేసుకున్నాను. అది చల్లారగానే మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. అంతే అండి, పప్పు అయిపోయింది, ఇంక ఏమీ లేదు. అన్నీ వేసేసాం, తాలింపులో మూత పెట్టేసాం, పప్పు రెడీ. ఇక చూద్దామా, ఆవిరి మొత్తం వెళ్ళిపోయింది. ఇక మూత తీసేసుకుని మనం డిష్ అవుట్ చేసేసుకున్నామంటే రైస్ అవ్వగానే అలా వేడిగా లాగించేయచ్చు అనమాట. అంత కమ్మగా ఉంటుందండి ఈ Chanagapappu Curry. చెప్పాను కదా, ఎందులో వేసుకొని తిన్నా సరే ఈ పప్పు చాలా టేస్టీగా ఉంటుంది చనగపప్పు అనేది. ఇలా పప్పుల్ని మనం ఏదో కూరగాయతోటి ఆకుకూరతోటి అలా తినేసామనుకోండి, పిల్లలకు కూడా పెట్టామనుకోండి, అటు ఆకుకూరలు ఇటు కూరగాయలు అటు పప్పు కూడా దొరుకుతుందండి పిల్లలకి. తెలుసు కదా పప్పులో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో. మటన్ చికెన్ తినాల్సిన అవసరం అస్సలు లేదండి. పిల్లలు తినట్లేదని బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇలా చేసి పెట్టేయండి, ఎందుకు తినరండి, కమ్మగా లాగించేస్తారు. చూడగానే వాళ్ళకి కలర్ఫుల్గా కనిపించిందంటే ఎందుకు తినకుండా ఉంటారండి. చూసారు కదా ఎంత బాగుందో కర్రీ. ఇలా వాటర్ కాస్త ఉండాలండి, అప్పుడే మనకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇక రైస్ అవ్వగానే నేను వేడి వేడి రైస్ పెట్టేసుకున్నాను. అలాగే కర్రీ కూడా వేడిగానే ఉందండి. అయినా సరే కాలుతున్నా సరే నేను అలా తినేసాను. అంటే అంత కమ్మగా ఉందండి ఆ స్మెల్, అది చూస్తుంటే ఆగలేం కదా. అందులో ఆఫీస్కి వెళ్ళే టైము అలా కాస్త తినేసి వెళ్ళిపోయామనుకోండి, కడుపు చల్లగా ఉంటుంది కదా. ఇక నేనైతే ఎక్కువగా పప్పు అలా వేసేసుకున్నాను. రైస్ మీద వేసేసుకోవడం నాకు అలవాటు, ఒత్తుగా కలుపుకొని తినడం అంతకంటే అలవాటు అనమాట. ఇక అలా వేసేసుకొని అలా తినేసి అలా ఆఫీస్కి వెళ్ళిపోయాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఇలా చేసేసుకొని కమ్మగా తింటారు, పిల్లలకి తినిపిస్తారు, మీ వాళ్ళందరికీ తినిపిస్తారని అనుకుంటున్నాను.
నాకైతే వేసుకున్న ఆ పప్పు
సరిపోలేదండి, మళ్ళీ వేసుకుని అలా లాగించేసాను, కమ్మగా తినేసాను. మరి ఇంకెందుకండి ఆలస్యం, నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you, thanks for watching, please subscribe. అలా తినేస్తారు మరి, ఖచ్చితంగా ట్రై చేయండి.